హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో సంవత్సరం లోపు పిల్లలకి ఏం తినిపించకూడదు అనే వాటి గురించి మాట్లాడుకుందామండి. ఫస్ట్ ఆవు పాలండి. ఆవు పాలు సంవత్సరంలో పిల్లలకి ఇవ్వకూడదండి. ఎందుకంటే అందులో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి, అవి పిల్లలు జీర్ణించుకోలేరండి. సెకండ్ తేనె. తేనె అనేది సంవత్సరంలో పిల్లలకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అండి, వాళ్ళ కండరాలు బలహీన పడతాయి, అలానే మలబద్ధక సమస్యలు కూడా వస్తాయండి. 3, విటమిన్ సి పుష్కలంగా ఉండే ఫ్రూట్స్ అండి, అంటే పుల్లగా ఉండే ఫ్రూట్స్ పిల్లలకి తినిపించకూడదండి. వాటి వల్ల కడుపు నొప్పి, విరోచనాలు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. మీరు సంవత్సరం తర్వాత చిన్న చిన్నగా ఫ్రూట్స్ అన్నీ స్టార్ట్ చేయొచ్చండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిల్లలకి. అలానే చాక్లెట్స్ అండి, చాక్లెట్స్ కూడా అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే అందులో కెఫేను, షుగరు ఎక్కువగా ఉంటుంది, అది పిల్లలకి చాలా హాని కలిగిస్తుందండి. ఈ పదార్థాలన్నీ కూడా 1 ఇయర్లో పిల్లలకి ఇవ్వకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి.